ఓకే చాలా భాయ్. మేడం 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 కొద్దిగా సైడ్ అండి, అంటే కొద్దిగా
ఒక సబ్జెక్ట్ పోయినాడు పదిలో, ఇంకా రాయలేదు.
పింఛన్ వస్తుందా?
లేదు, ఇద్దరికి లేదు సార్.
రావడం ఎందుకు రావడంలా?
యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ కింద ఇంతవరకు రావడం ఈమె కూడా అంతే.
చేయలేదు కదా.
లేదు, రాలేదు. మళ్ళీ ఏం చేస్తా, సచివాలయం తిరిగి తిరిగి చాలా అయిపోతుంది. ఆయనకి కాళ్ళే పడిపోయింది, నాకు ఇట్లా ఏం లేదు, కరెంటు బిల్లు ఏం లేదు.
కరెంట్ బిల్ గురించి ఏమైనా ఆస్తి ఏమైనా రాసారమ్మా? ఏం లేదా? మళ్ళీ ఎందుకు వస్తలేదు?
కారు ఉందా?
కారణం
ఆ, కార్లు మాకే, కార్లు వెళ్ళు మాకాడ ఆడున్నాయి.
కారు కారు కొన్నావా?
అదే ఏమైనా అది ఉంటే రాదని చెప్తున్నారు.
ఐదు సంవత్సరాలే, ఐదు సంవత్సరాలు చేసినాము.
కష్టజీవి అమ్మా.
ఎప్పుడు చేసావు?
జగన్ ఉన్నప్పుడు చేసినాము.
డాక్టర్ సర్టిఫికేట్ పెట్టినావా?
ఉంది, పెట్టినాను.
పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, చేయలేదు. ఇప్పుడు కొత్తగా ఇంకా మొదలు పెట్టలే, మొదలు పెడితే మాట్లాడతలే. ఒకటి తీసుకో అప్లికేషన్.
ఆ మామ్.
ఉండు, పక్కవాడే కదా, పక్కవాడే కాబట్టి ఉండొచ్చు. నీది ఎప్పుడు పెడదాం?
చిన్నోడు అదే పెద్ద పిల్లని చూస్తున్నాను నేను. అట్లానా?
ఆ.
ఇవి గవర్నమెంట్ ఇచ్చిన మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు.
గిరి తినాలా రామా
ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని. గవర్నమెంట్ నడపడమే మంచిది కదా. మన పిల్లలకు ఫ్రీగా ఉంటాయి సీట్లు.
దా
అదే వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటే కోటి రూపాయలు, కోటి యాభై లక్షలు ఒక్కొక్క సీటు డాక్టర్ చదవాలంటే.
ఏ రా
వెంకటేశ్వర్లు బాగుండా? బాగుండా వెంకటేశ్వర్లు?
ఈ అది స- అన్నకి ఇచ్చి అక్కకి ఇద్దరు ఆడపిల్లలు బాగా చదువుకుంటున్నారు.
అవునా? ఏం చదువుతున్నారు?
ఆమె తొమ్మిదవ తరగతి చదువుతుంది, ఆమె పది.
తొమ్మిది చదువుతామ్మా. నీకోసమే ఇది. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు గవర్నమెంట్ జగనన్న తెచ్చినట్టు.
గవర్నమెంట్ సీట్లు కావాలి.
వాళ్ళకి ఇచ్చినారనుకో ఒక్కొక్క సీటు కోటిన్నర అవుతుంది. ఇది గవర్నమెంటే నడిపితే ఫ్రీ అవుతుంది. కాబట్టి ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని మనం పెట్టాం గవర్నర్కి లెటర్. అది ఉండేదనుకో నీకు ఫ్రీ సీటు. లేదంటే మీ నాన్న
గురుకుల పాఠశాలలో ఫ్రీ సీట్ వచ్చింది మాకు.
బాగా చదువు తల్లి, ఫ్రీ సీటు తెచ్చుకో డాక్టర్గా లక్షణంగా.
మీరు కూడా చెప్పాలి అందరికీ. మీరు బైపీసీ.
పెద్దనా చిన్ననా?
చిన్న మామనా రాజా మనము
బాగున్నావా? కూర్చో కూర్చో. బాగున్నావా? కూర్చోలే. ఇది ఇట్లా పట్టుకో. ఇలే మంచిదమ్మా, thank you. ఇక్కడ ఒకరు సెప్టిక్ ట్యాంక్లో పడి చనిపోయింది.
దానా.
నువ్వు పట్టుకో పాపా. వీరికి చెప్పు, మర్చిపోయినాను అన్నారమ్మా.
చెప్తాను.
వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలని, ఆ కాలేజీలో గవర్నమెంటే నడపాలని. లేకపోతే గవర్నమెంట్ నడిపితే వీళ్ళకి ఫ్రీగా సీట్ వస్తుంది పిల్లలకు. వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నా అంటే కోటి రూపాయలు అడుగుతారు సీటుకు. అందుకు ఎంబీబీఎస్ సీట్లకు డబ్బులు వసూలు చేస్తారు, గవర్నమెంటే నడపాలని. అవు భయ్, నువ్వురా తమ్మా. సంతోషమ్మా. ఏమ్మా బాగున్నారా? అయిపోయిందమ్మా పూజ అయిపోయిందా? శివుణ్ణి గట్టిగా మొక్కినావా లేదా? పూజ అయిపోయిందా? దా మాధుకి బస్ అమ్మా
కోతలు కూడా తీసుకున్నాను.
ఆపించు.